ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 16 నెలల్లో కేవలం polavaram ఇరిగేషన్ ప్రాజెక్టులో 0.63% పనులయ్యాయి. polavaram ఇరిగేషన్ ప్రాజెక్టు పనులు 70% పైగా పనులు పూర్తయ్యాయని మేము మాట్లాడితే తొడలు కొట్టుకున్నారు, మీసాలు తిప్పారు, నా మీద బెట్టింగ్లు కాశారు, నా కోసం ఎతికారు. మరి వాళ్ళు చెప్పండి, సమాధానం చెప్పండి. 16 నెలల్లో ఒక జాతీయ ప్రాజెక్టు, దేశంలో 16 జాతీయ ప్రాజెక్టులు జరుగుతున్నాయి. ఏ ప్రాజెక్టులో కూడా గత 20 ఏళ్లలో 10% పనులు కూడా జరిగిన పరిస్థితులు లేవు. అటువంటిది నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక సోమవారాన్ని polavaramగా తీసుకొని జాతీయ ప్రాజెక్టుని 70% మెయిన్ డ్యామ్ ప్రాజెక్టు పనులు పరిగెత్తిస్తే ఎగతాళి చేశారు, అపహాస్యం చేశారు, మమ్మల్ని అడ్డగోలు ఆరోపణలు చేశారు, వేల కోట్లు ఏదో జరిగిపోయిందని మా మీద బురద జల్లారు. ఇవాళ సమాధానం చెప్పండి ముఖ్యమంత్రి గారు. మీరు చెప్తారా? De facto irrigation minister Sajjala Ramakrishnareddy చెప్తారా? ఎవరు చెప్తారు సమాధానం?